అది కేవలం కృప అయి ఉన్నది. కేవలం నువ్వు దాని మీద విశ్వసించాలి. ఏమని విశ్వసించాలి? అవునా, ప్రభైన యేసుక్రీస్తు నా కొరకు కల్వారి శిలువలో మరణించడం ద్వారా నాకు దేవునికి వెళ్ళేటువంటి యొక్క దారి నాకు దొరికింది అని విశ్వాసం ఉంచి, అయ్యా నన్ను కనికరించు, నేను పాపిని, నన్ను క్షమించి నీ పవిత్రంగా కడిగి శుద్ధి చేయమని ఎవరైతే మొర పెడతారో వారందరూ కూడా ఆ పరిస్థలానికి వెళ్ళేటువంటి యొక్క హక్కు అధికారము దొరికింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనకి దొరికిన అవకాశము, మనకు దొరికిన ధన్యత, మనకు దొరికిన ఐశ్వర్యము ఏంటంటే ఈ భూ సముద్ర మందిరంలో ప్రవేశించడం కాదండి. అర్థమైందా? భూ సముద్ర మందిరం ప్రవేశించడం కాదు, భౌతిక సముద్ర మందిరం ప్రవేశించడం కాదండి, పరలోకములోకి ప్రవేశించే ధన్యత మనకు దొరుకుతుంది. హల్లెలూయా. అదే కాకుండా మనమే ఆ యొక్క ఆలయముగా పరిశుద్ధ స్థలముగా ఉండే ధన్యత మనకు లభిస్తుంది. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనమే ఏమవుతున్నాం? దేవుని ఆలయం అవుతున్నాం. దేవుడు మనం నివాసం చేసేటువంటి యొక్క ధన్యత మనకు దొరికింది. దేవుని నివాస స్థలముగా ఉండేటువంటి ధన్యత మనకు దొరికిందండి. ఇది ఆయన యొక్క కృప అంటే.